Welcome to M G nine news. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో అంగన్వాడీల తొమ్మిదవ రోజు సమ్మె సోమప్ప సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించారు. అంగన్వాడీలకు ఎమ్మిగనూరు జనసేన నాయకులు చల్ల వరుణ్ మద్దతు తెలిపారు. జనసేన నాయకులు చల్ల వరుణ్ మాట్లాడుతూ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు తొమ్మిది రోజుల నుండి ధర్నా నిర్వహిస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్టైనా లేదా అని మండిపడ్డారు. అంగన్వాడీల సిటీ న్యాయమైన సమస్యలు పరిష్కరించినంత వరకు జనసేన పార్టీ వాళ్లకు తోడుగా ఉంటుందని ఆయన తెలియజేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో రిపోర్టర్ why Narasanna.
మాకు గ్రాట్యుటీ సీఎం, మాకు పెంచే సీఎం పరిష్కారం అయ్యేంత వరకు, వేతనాలు పెంచే వరకు, జీతాలు పెంచే వరకు, గ్రాట్యుటీ ఇచ్చే వరకు, మాకు మాకు మెడికల్ చర్యలు ఇచ్చేంత వరకు అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. తొమ్మిదో రోజు సమ్మె, తొమ్మిదో రోజు సమ్మె, తొమ్మిదో రోజు సమ్మె.
ఫోటో పడకూడదు, కెమెరా పడకూడదు.
ఈ సమ్మెకు మద్దతు తెలపడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా బాధ కూడా ఉంది. దశాబ్దాలుగా గత ప్రభుత్వంలో నుంచి వీళ్ళే పోరాటం చేశారు, ఈ ప్రభుత్వంలో ఈ పోరాటం చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ పోరాటం మాత్రం ఆగట్లేదు. ఎందుకు వీళ్ళ పట్ల ఇంత పక్షపాత ధోరణి చేస్తున్న ప్రభుత్వాలు అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా వీళ్ళకి అన్యాయం జరిగింది. ఆ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇదే విధంగా వీళ్ళు కూర్చున్నారు. కూర్చుంటే ఆ రోజు ఈ ఈ ముఖ్యమంత్రి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెట్టుకుంటూ అబద్ధాలతోన ఆ రోజు మీకు పెంచుతాను, మీకు శాలరీస్ పెంచుతాను, మీరు నా అక్కలు నా చెల్లెలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అదే అక్కల్ని అదే చెల్లెలు రోడ్డు మీద నిలబెట్టారు. ఇది ఎక్కడ దాకా కరెక్ట్? వాళ్ళు అడిగింది న్యాయమైన కోరికలే కదా. నువ్వు నాలుగు సంవత్సరాల కింద పాదయాత్రలో నువ్వు నడుస్తూ ముద్దులు పెట్టుకున్నప్పుడు ఇచ్చిన హామీలే కదా వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు అడిగితే ఈరోజు వాళ్ళని రోడ్డు మీద పెడుతున్నావా? వాళ్ళు ఈరోజు గర్భిణీ స్త్రీలు కానీ పిల్లలకు కానీ వాళ్ళందరూ వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు ముందుండి చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా నాలుగు నాలుగు సంవత్సరాలుగా చేసిన తర్వాత ఈ రోజు వాళ్ళ జీతాల కోసం పెంచమని అడిగితే వాళ్ళు అంగడి వాళ్ళ తాళాలు వాళ్ళు కొడుతున్నారు.
ఏమంటావు, వాళ్ళు టీచర్స్ కాదు వర్కర్స్ అని చెప్పేసి వాళ్ళని అవమానించేలాగా మాట్లాడుతున్నావు. ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కంపల్సరీగా జనసేన పార్టీ నుంచి ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు వీళ్ళ న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు కూడా జనసేన పార్టీలకు అండగా ఉంటుంది. ఇదే ఉద్దేశం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకే ఈ రోజు రాష్ట్రమంతటా అంగన్వాడీ టీచర్స్కి మద్దతుగా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మరొక్కసారి హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చుకోవాల్సిందే, హామీలు నెరవేర్చాల్సిందే. ఈ అంగన్వాడీ టీచర్స్కి మీరు గౌరవించాల్సిందే. ఏదైతే వాళ్ళ తాళాలు పలగొట్టడం కానీ ఇక్కడ మన ఈస్ట్ గోదావరిలో అనుకుంటా కాకినాడలో కాకినాడ ఏకంగా దౌర్జన్యమే చేస్తారు. అక్కడ పోయి దౌర్జన్యం చేసి అంగన్వాడీ టీచర్స్ మీద దాడి చేయడం చేశారు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు. సిగ్గనిపించలేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు కంపల్సరీ హెచ్చరిస్తున్నాం, కంపల్సరీగా అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు ఏదైతే న్యాయమైన కోరికలు కోరుతున్నారో వాళ్ళకి నువ్విచ్చిన హామీలే, నువ్విచ్చిన వాళ్ళ ఏమో గొంతమ్మ కోరికలేం కాదు. నువ్వు ఆ రోజు అధికారంలోకి రావడానికి కోసం, ఆ రోజు పాలాభిషేకాలు చేయించుకోవడానికి కోసం, ఆ రోజు నువ్వు హామీలు ఇచ్చినప్పుడు పాలాభిషేకం చేసినప్పుడు మాత్రం వీళ్ళు మంచి వాళ్ళు. ఈ రోజు శాలరీస్ పెంచమని అడిగితే మాత్రం వాళ్ళని ఇంకో రకంగా మీరు ట్రీట్ చేస్తారా? ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కంపల్సరీ వాళ్ళ కోరికలు నెరవేర్చాలి. వాళ్ళ కోరికలు నెరవేర్చేంత వరకు, మీరు ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు కూడా జనసేన పార్టీ వీళ్ళందరికీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ప్రజా సంఘాల ఐక్యత.